మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 31వ కీర్తన 19వ వచనము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. అప్పుడు దేవుడు మన కొరకు ఎన్నో మేలులు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మన కొరకు ఎన్నో మేలులు దేవుడు దాచి ఉంచాడు, ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి మనము దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు మన జీవితాల గొప్ప కార్యములు జరిగిస్తాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు మనకు సమృద్ధిని దయచేస్తాడు. నిర్ణయ కాలంలో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దేవుడు ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. సంపూర్ణమైన బహుమానమును దేవుడు మనకు దయచేస్తాడు. మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేస్తాడు. మన జీవితాలలో దేవుడు సాహస కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షముగా ఉండి కార్యాలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బలపరిచి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, స్థిరపరుస్తాడు, లేవనెత్తుతాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని సాక్షిగా నిలబెడతాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. అయ్యా, నీ యందు భయభక్తులు గల వారికి తండ్రి అయ్యను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రభా. సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదైనది అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, మా కొరకు ఎన్నో మేలులు దాచి ఉంచావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఎన్నో మేలులు తండ్రి ముందే ప్రభా సిద్ధపరిచావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి, మేము నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా. నీ వైపు చూసేవారిగా ఉండాలి అయ్యా. నీ మీద ఆధారపడే వారిగా మేము ఉండాలి ప్రభా. నీ యందు భయభక్తులు కలిగిన జీవితం దయచేయండి అయ్యా.
అయ్యా నీకు స్తోత్రాలు. హృదయవాంఛ తీర్చువాడు నాయన, మా కోరికలు సఫలపరచువాడు నాయన స్తోత్రాలు. మా ఆశలు నెరవేర్చేవాడు నాయన, నీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినా మాకు అనుగ్రహించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. మాకు కావాల్సిన ఇవులన్నీ అనుగ్రహించేవాడు, మా జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగించేవాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి మమ్మల్ని నాయన అద్భుతంగా పోషిస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా మా జీవితాల్లో సాహస కార్యములు చేసే దేవుడు, మమ్మల్ని లేవనెత్తువాడు తండ్రి. అయ్యా నీ సాక్షులుగా నిలబెట్టువాడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన ప్రతి ఒక్క జీవితాల్లో నెరవేర్చిన ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా తండ్రి. అయ్యా మా దేశానికి కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయ ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. తను ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకి ఎన్నో మేలులు చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.